నేను సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చాలా పెద్ద ఎత్తున ఎస్వి యూనివర్సిటీ మాజీ విద్యార్థులు, విద్యార్థి నాయకులు అభినందన సభ పెడతామని చెప్పేసి చెప్పారు. అభినందన సభ అంటే చాలా మందికి జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. సోషల్ మీడియాలో ఖచ్చితంగా అభినందిస్తున్నారని చెప్పేసి మీరందరూ పెడతారు. పెట్టిన తర్వాత దాని కింద చాలా పెద్ద పెద్ద కామెంట్లు వస్తాయి. ఆ కామెంట్లన్నిటికీ జవాబు చెప్పాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటిది. కానీ ఖచ్చితంగా కలవాల్సినటువంటి అవసరం అయితే ఉద్యమ అవసరం చాలా పెద్ద ఎత్తున ఉంది. కలుద్దాం. ఆత్మీయ కలయిక అనేటువంటి పద్ధతుల్లో పేరు మారిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆత్మీయ అభినందన సభ అని చెప్పి చెప్పారు. సరే, చాలా మంది మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఆశిస్తా ఉన్నారు. ఈశ్వరయ్య కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అవడంతో రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం పునర్జీవనం పొందుతుంది అనేటువంటి భావనలు, అలా పొందాలనేటువంటి ఆకాంక్షలు చాలా గట్టిగా ఉన్నాయి. మరి అలాంటి ఆకాంక్షలు నెరవేర్చేటువంటి క్రమంలో సిన్సియర్గా రాజకీయ అవినీతికి పాల్పడకుండా, ఆర్థిక అవినీతికి పాల్పడితే కేవలం ఒకటి రెండు కుటుంబాలకు లేదా కొంతమంది వ్యక్తులకు నష్టం జరుగుతుంది. కానీ రాజకీయ అవినీతికి పాల్పడితే మొత్తం వ్యవస్థకే నష్టం జరుగుతుంది. కాబట్టి అలాంటి రాజకీయపరమైనటువంటి అనైతికానికి పాల్పడకుండా కమ్యూనిస్టు పార్టీ ఎజెండా అయితే పేద వర్గాలు, ఆదివాసీలు, దళితులు, గిరిజనులు, బహుజన వర్గాలు, ఏ వర్గాలైతే మెజారిటీ ప్రజానీకం ఉన్నారో వారి హక్కుల సాధన కోసం నిరంతరాయమైనటువంటి పోరాట కార్యక్రమాన్ని రూపొందించి వారికి న్యాయం జరిగేంత వరకు కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా వారికి అండగా నిలబడే పద్ధతిలో ఒక గొప్ప ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది. అదే సందర్భంలోనే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కమ్యూనిస్టు పార్టీ బలహీనపడింది, బలహీనపడింది అని చెప్పి బూర్జువా రాజకీయ శక్తులు కానీ, బూర్జువా మీడియా కానీ పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉంది. మరి అలాంటి నేపథ్యంలో కమ్యూనిస్టులు బలహీనపడితే నష్టం జరిగేది దళిత వర్గాలకు. కమ్యూనిస్టులు బలహీనపడితే నష్టం జరిగేది బహుజన వర్గాలకు. కమ్యూనిస్టులు బలహీనపడితే హరిజన, గిరిజన, దళిత వర్గాలకు, ఆదివాసులకు నష్టం జరుగుతుంది. కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడు కూడా సమున్నతంగా ఉండాలి. అవి ప్రజల పక్షాన వారి గొంతు వినిపించాలంటే ఈ సభలో ఉన్నటువంటి మీరు వివిధ వృత్తుల్లో ఉన్నారు, ప్రొఫెసర్స్ గా ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, బీసీ సంఘాలు ఉన్నాయి, ఎస్సీ సంఘాలు ఉన్నాయి, ఎస్టీ సంఘాలు ఉన్నాయి, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, వ్యాపార వాణిజ్య సముదాయాలకు సంబంధించినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ లాంటి సంస్థలు, లాయర్లు, డాక్టర్లు, మన అందరం కూడా ఇక్కడ చాలా మంది చాలా రకాలుగా ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళంతా ఈరోజు ఎవరి మూలంగా నష్టం జరుగుతా ఉంది, ఏ పాలక వర్గాల మూలంగా సమాజంలో హక్కులు అందాల్సినటువంటి వర్గం ఎందుకు దూరంగా నెట్టివేయబడింది అనేటువంటిది ఆలోచిస్తే, మనం కూర్చున్న చోటు నుంచి, మనం పని చేస్తున్న చోటు నుంచి, మనం ఆలోచన చేస్తున్న చోటు నుంచి మనము ఇలాంటి భావనలు తిప్పి కొట్టడానికి మన వంతు ప్రయత్నం, మన మెదళ్ళు పని చేయాలి. మన మెదళ్ళు.